ముప్పై నాలుగు రోజులుగా జైల్లో ఉన్న చంద్రబాబు ఆరోగ్యంపై రాష్ట్ర ప్రజలు అనుక్షణం ఆందోళనగానే ఉన్నారు. అందరూ అనుకున్నట్టే జరిగింది. వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు అస్వస్థతకు గురయ్యారు. గురువారం కూడా మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో వైద్యులు జైల్లో పరీక్షలు నిర్వహించారు. గత వారం రోజులుగా ఎండ తీవ్రత భారీగా ఉండడంతో బాబు ఒక్కసారిగా డీహైడ్రేషన్కి గురయ్యారు. ఈ విషయంపై జైల్లో ఉన్న వైద్యాధికారికి చంద్రబాబు ఫిర్యాదు చేశారు. అనంతరం బాబుకు పరీక్షలు చేసి ఆరోగ్యంగానే ఉన్నారని చెప్పారు. ఆయన ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు. అయితే గురువారం కూడా మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో వైద్యులు జైల్లో పరీక్షలు నిర్వహించారు. చంద్రబాబు చర్మ సంబంధిత అలర్జీ వచ్చిందని వైద్యులు గుర్తించడంతో చర్మ వ్యాధి వైద్య నిపుణులకు పంపించాలని జైలు అధికారులు రాజమహేంద్రవరం జీజీహెచ్ సూపరింటెండెంట్కు లేఖ రాశారు. సెంట్రల్ జైలుకు వెళ్లిన వైద్యులు డాక్టర్ సూర్యనారాయణ, డాక్టర్ సునీతాదేవి వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్యులు నిశితంగా మరోసారి పరీక్షలు చేశాక ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏం చేయాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. చంద్రబాబు ఆరోగ్యంపై కుటుంబ సభ్యులతో పాటు రాష్ట్ర ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.